Hi friends, welcome to my YouTube channel. ముందుగా మన వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తాను. ఇక్కడ కనిపిస్తున్న టూ ఫీమేల్స్ అయితే మనకు సేల్కి అయితే పంపించారు బ్రదరు కనగానపల్లి నుంచి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేపాటికి షార్ట్ నోసు ప్లస్ సేలం కోళ్ళు, సేలం కోళ్ళు అని చెప్పారు బ్రదరు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇది లొకేషన్ వచ్చేపాటికి కనగానపల్లి అంట. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అంటే తక్కువలో ఉన్నాయి. రెండు రెండు కలిపి మీకు సిక్స్ థౌజండ్ మాత్రమే చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటి బ్లాక్, ఒకటి రెడ్. ఇది ఎగ్స్ కూడా రెడీగా ఉన్నాయి. అంటే దీని ఏజ్ వచ్చేపాటికి లెవెన్ మంత్స్ లెవెన్ మంత్స్ అని చెప్పారు. ఇది ఓన్లీ సిక్స్ థౌజండ్ మాత్రమే పెయిరు. మన ఛానల్ తరపున ఏమన్నా మీరు తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్రదర్, క్వాలిటీ నచ్చి మీకు తీసుకోవాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ అయితే లేదు బ్రదర్, ఏదో దగ్గరలో నియర్లీ ఉంటుంది అంతే. ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ లోపలే అయితే ఉంటుంది, లాంగ్ అయితే లేదు. చూస్తున్నారు కదా, మీకు క్వాలిటీ అన్నీ నచ్చి ఓకే అనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు వివరాలు పూర్తిగా చెప్పేస్తారు బ్రదర్. ఓకేనా? Thank you.